ఇక్కడ కూర్చుని చదువుతారా? అక్కడ ఒక కుర్చీ
అవతార్ మెహర్ బాబాకి జై. అత్యంత అసాధారణ ప్రాముఖ్యతతో కూడుకున్న ఈ సంఘటనకు అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యచకితులయ్యారు. డిసెంబర్ పంతొమ్మిది వందల పదిహేనులో ఒక కుగ్రామైన షిరిడీలో ఆ సంఘటన జరిగినప్పటికీ గంభీరమ గంభీరమైన అర్థంతో ఎంతో విశిష్టతను సంతరించుకుంది. జనసందోహం బా సాయిబాబాని చుట్టుముట్టి సరికి ఆ యువకుడు ఓ పక్కకి వైదొలిగాడు. సాయిబాబా తన స్థావరానికి కదిలి వెళ్ళగానే ఆ యువకుడు రహదారిపై తన నడక సాగించాడు. ప్రపంచ యుద్ధం చివరి దశకు చేరింది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తేదీన అప్పటికి సుమారు ఎనభై సంవత్సరాల వయసు నిండిన సాయిబాబా తీవ్రమైన జ్వరం వచ్చింది. రెండు రోజుల పాటు ఆ జ్వరం కొనసాగింది. ఆహారం ఏమీ తినడం లేదు. తన అస్తమయం గురించి సాయి గ్రహించినట్లున్నారు. సంవత్సరాలుగా సాయి తలదిండుగా ఒక ఇటుకను ఉపయోగించేవారు. ఒకరోజు మసీదును శుభ్రం చేస్తూ ఒక కుర్రవాడు ఆ ఇటుకను కిందకి జారవిడవగా అది రెండు ముక్కలైగా విరిగిపోయింది. మసీదులోకి ప్రవేశిస్తూ ఈ దృశ్యాన్ని చూసి సాయి ఇలా అన్నాడు, ఆ ముక్కలైంది నా అదృష్టమే కానీ ఇటుక కాదు. ఆ ఇటుక నా జీవితంలో నా పనిలో సహాయపడింది. నా జీవితం ఎంతో ఆ ఇటుక కూడా నాకు అంత ప్రియం. అది ఇప్పుడు ముక్కలైంది కాబట్టి నా జీవిత భాండం కూడా త్వరలో పగులుతుంది. పదిహేడు రోజులు కఠిన ఉపవాస దీక్ష అనంతరం తెల్లవారుజామున రెండు ముప్పై గంటలకు కూలబడి సాయి ఇలా అరిచాడు, ఆ దేవా భగవంతుడా! అంతే. అతనికి ప్రియమైన ఒక భక్తుని భుజంపై తలవాల్చి తుది శ్వాస విడిచాడు. ఆ రోజు పదిహేనవ తేదీ అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది హిందువుల ఆ రోజున రావణ్ రాముడు రావణ్ణి సంహరించిన సందర్భంగా హిందువులు దసరా వేడుకలు జరుపుకునే రోజు. ఆ రోజు ఆ తుది గడియల్లో కూడా శిష్యుల మధ్య తగాదా రాజుకుంది. తమ విశ్వాసం ప్రకారం సాయి శరీరాన్ని దహనం చేయాలని హిందువులు, వారి సాంప్రదాయం ప్రకారం సమాధి చేయాలని ముస్లిములు వాదించుకున్నారు. మూడు రోజుల వాదన తర్వాత స్వయముగా శ్రీకృష్ణ భగవాను కొరకై నిర్మింప ఆదేశించిన దేవాలయంలో ఆయన శరీరం సమాధి చేయబడింది. సాయి శరీరం సమాధిలో కూర్చున్నట్లుగా నిటారుగా కిందకి దించినప్పుడు సజీవంగా ఉన్నట్టుగానే ఉంది. కడు బీద అయిన ఆ ఫకీరు శరీరం అవధులు లేని భగవంతుని ఆశ్రయం అయ్యింది. ఒకసారి సాయి ఇలా అన్నారు, నా సమాధిలో కూడా నేను చురుకుగా అవిశ్రాంతంగా పని చేస్తూనే ఉంటాను. నా మహాసమాధి అనంతరం కూడా నన్ను ఎవరైతే స్మరిస్తారో వారితో ఉంటాను. ఆయన మాటలు నిజం చేస్తూ ఇరవై శతాబ్దంలో సమకాలీన ఆధ్యాత్మిక గురువు అతి జనాదరణ పొందిన క్షేత్రంగా క్షేత్రంగా నేడు షిరిడి భాసిల్లుతోంది. నీకంటూ పేరు లేని ప్రభు, సాయి అని ప్రజలతో పిలువింపబడే ఓ స్వామి, మా కోసం నీవు చేసిన కార్యక్రమానికి ఎలా రుణం తీర్చుకోగలము? నీవు నిరాకారుడైన భగవంతుణ్ణి ఆకారంలో తీసుకువచ్చావు, అతనికి శక్తిని ఇచ్చావు. ఉపాసని మహారాజ్, ఉపాసని నిజస్వరూపం ఒక సాయిబాబాకి మాత్రమే తెలుసు. అందుకే అతని గురించి సాయి ఇలా అన్నాడు, అతని వంటి వారు ఇంకెవరూ లేరు, అతనికి అతనే సాటి, అతనుకి అతని విలువ భగవంతునికి మాత్రమే తెలుసు. అతడు ఎంతటి గొప్పవాడంటే త్రాసులో అతన్ని ఒకవైపు, మొత్తం ప్రపంచాన్ని మరొక వైపు ఉంచితే త్రాసు అతని వైపే మొగ్గుతుంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది తొంభై ప్రాంతంలో భారతదేశంలోని నాసిక్ నగరం వెలుపల కాశీనాథ అనబడే అన్వేషకుడు నిరాశతో మునిగి ఉండి ఆ విషాదంలో నిస్పృహలో ఆమరణ నిరాహార దీక్షకు ఉపక్రమించాడు. ఆ దీక్షలో అతడు ఊరు వదిలిపెట్టి అడవిలో ప్రవేశించాడు. అక్కడ గుహల్లో నిండి ఉన్న బోర్గఢ్ అన్న ప్రాంత పర్వత ప్రాంతాన్ని చేరాడు. అది అడవి మధ్యలో ఉంది. చేరువలో వేరొక మనిషి కానీ ఆహారం నీరు లభించే అవకాశం కానీ లేకుండా ఉంది. అదే మృత్యువు కోసం నిరీక్షించడానికి అనువైన ప్రదేశంగా నిర్ణయించుకున్నాడు కాశీనాథ్.
కాశీనాథ్ ఒక చిన్న గుహలో ప్రవేశించి రెండు రోజుల పాటు నిద్రాహారాలు మాని మృత్యువును సవాలు చేస్తూ దానికోసం వేచి ఉన్నాడు. ఒకవేళ అతను రాకపోతే తనే ఆ కొండ శిఖరం పైనుండి కిందకు దూకి చనిపోదామనుకున్నాడు. మూడో రోజు తన పరిస్థితి ఆశ్చర్యపోతూ ఇలాగా అనుకున్నాడు, నేనెందుకు మృత్యువుని ఆహ్వానించడంలో సమయం ఇలాగా వృధా చేస్తున్నాను? ఆ సమయం భగవంతుని స్మరణలో వెచ్చించవచ్చు కదా. ఆ క్షణం మొదలు నిశ్శబ్దంగా తర రోజుల తరబడి భగవత్ స్మరణలో గడిపాడు. క్రమంగా కాశీనాథు తనలోని నిరాశను, తన కుటుంబాన్ని, తన ప్రాపంచిక జీవితాన్ని ఏమరిచి పూర్తిగా దివ్య ధ్యానంలో మునిగిపోయాడు. అతడు గాఢమైన సమాధి స్థితిలో ప్రవేశించి బ్రహ్మానందం అనుభవించాడు. ఆ స్థితిలో మంత్రముగ్ధుడే కొన్ని నెలల పాటు ఉన్నాడు. అని తన శేష జీవితాన్ని ఆ సమాధిలో గడపలేకపోయాడు. కారణం, ఇరవై సంవత్సరాలుగా లేత ప్రాయంలో ఉన్న ఆ యువకునికి మారుమూల గుహలో ఎవరికీ తెలియకుండా దివ్యధ్యానంలో ముగిడి ఉండటం కంటి కంటే ఉన్నతమైన వేరొక బాధ్యత విధి అతని మీద ఉంచింది. తన శరీరం ఒక మానవ ఆకారం నిలబడి ఉన్నట్టుగా అనిపించి సమాధి స్థితి నుంచి మేల్కొన్నాడు. ఆ ఆకారం తన శరీరం నుండి చర్మాన్ని ఒలిచివేసినట్టుగా అనిపించింది. కాశీనాథ్ భయపడ్డాడు. అంతలో ఆ ఆకారం అదృశ్యమైంది. భయంకరమైన ఆ దృశ్యం కారణంగా స్పృహలోనికి వచ్చి తన శరీరాన్ని తడిమి చూసుకున్నాడు. తన చర్మం మామూలుగానే ఉండటం గమనించి ఊరట చెందాడు. ఆ సమయంలో కాశీనాథ్కు తీవ్రమైన దాహం వేసి నోట్లోంచి నాలుక బయటకు వచ్చేస్తుంది అన్నంతగా ఆవేదన చెందాడు. ఆ దాహం వల్ల మరణం తథ్యం అనుకున్నాడు. ఎవరికైనా సాయం అడుగుదామంటే గట్టిగా అరిచేసే పరిస్థితిలో లేడు. అరిచినా అట్టి నిర్జన ప్రదేశంలో వినేది ఎవరు కనుక? తన ఉన్నది నివాసయోగ్యం కాని ఓ గుహలో. ఆ ప్రాంతంలో ఎక్కడా ఒక్క నీటి చుక్క కూడా లేదు. ఒకవేళ నీళ్లు ఉన్నా కాశీనాథు శారీరక పరిస్థితి సహకరించడం లేదు. నల్లదలబడి ఒకే చోట ఒకే భంగంలో భంగిమలో కదలకుండా కలిగిన బాధలో అతని మనసు ఆర్ద్ర చైతన్య స్థితిలో చేరుకుంది. అప్పుడు కాశీనాథ్ స్వప్నావస్థలో తాను చనిపోయినట్లు భావన చెందాడు. తను దేన్ని ఆశించి ఆ గుహలో ప్రవేశించాడో ఆ మరణమే తనకు సమీపించింది. అట్టి మరణం ద్వారా తాను పరమాత్మలో లీనం కాగలన ఊరట చెంది భగవతేచ్ఛకు అంకితమై వేచి ఉన్నాడు. కానీ ఆ యువకుని పరిస్థితి ఎవరో గమనిస్తూ ఉన్నారు. ఎవరో కాదు, అతడికి వంద మైళ్ళ దూరంలో ఉన్న షిరిడి గ్రామానికి చెందిన ఫకీర్ సాయిబాబా. కాశీనాథ్ దప్పికతో చావడానికి సాయి సమ్మతించడం అతని దృష్టిలో వేరే ప్రణాళిక ఉంది. కాశీనాథ్ను సజీవంగా ఉంచి అతని మిథ్యా జీవితాన్ని వేరొక విధంగా అంతమొందించాలని సాయిబాబా యోచన. గుహలో దాహంతో పడి ఉన్న కాశీనాథ్ సహనం చేయడానికి అబ్దల్స్ అనే తన ఆధ్యాత్మిక ప్రతినిధులను సాయిబాబా పంపించాడు. వారు అప్పటికప్పుడు దట్టమైన మేఘాలను సృష్టించి ఆ కొండ ప్రాంతంలో కుంభవృష్టి కురిపించారు. ఆ వర్షం వల్ల నీరు ఉధృతంగా ప్రవహించి కాశీనాథ్ పడి ఉన్న గుహకు చేరి అతని పక్కనే చిన్న మడుగుగా ఏర్పడి ఉరుములకు మెరుపులకు ఉలిక్కిపడి లేచిన కాశీనాథ్ వర్షపు నీటి మడుగులో నీరు తన పెదాలను నాలుకను తాగడం గమనించాడు. కాసేపడు మృత కళంబరంలో ఉన్న తన శరీరానికి జీవితం వచ్చింది, జీవం వచ్చింది. ఓ కాశీనాథ్, చనిపోదామనుకుంటున్న నీవు నీరెందుకు తాగావు? చనిపోవాలనుకున్న నీ కోరికను మర్చిపోయావా? కానీ యథార్థంగా నీవు బతకాలి, నీవు నీరు తాగాలి. అందుకే నీకు కావలసిన నీరు ఎవరో నీ చేత తాగించారు. దోసిళ్లతో తప్పిక తీరే వరకు నీళ్లు తాగావు. చివరికి నీ దప్పిక పూర్తిగా తీర్చబడింది. షిరిడి సాయినాథుడు తన దృష్టి నీపై సారిస్తూనే ఉన్నాడు. నీకు తెలియపోయినప్పటికీ అతని దైవ పన్నిధికి వారసుడవు నీవే. తన సంకల్పం ప్రకారం చనిపోదామని ఎంత ప్రయత్నించినా చనిపోలేకపోయాడు. ఎవరి కాశీనాథ్ అనే హిందూ యువకుడు? అతడు యోగులకు రారాజుగా ప్రసిద్ధి చెందిన ఉపాసన మహారాజు. అతని జననం సర్వసామాన్యంగా జరిగినప్పటికీ అతని జీవితం మాత్రం అసాధారణం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్భైవ సంవత్సరంలో మే పదిహేనవ తేదీన భారతదేశంలో మహారాష్ట్రలో నాసిక్ జిల్లాలో సతానా గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో కాశీనాథ్ జన్మించాడు. అతని తండ్రి గోవింద శాస్త్రి, తల్లి రుక్మిణి. అతని తాతగారైన గోపాల శాస్త్రి హిందూ శాస్త్ర కోవిదుడు, సత్పురుషుడు కూడా. అతడు చనిపోయే ముందు కుటుంబాన్ని ఇతర ప్రాపంచిక సుఖాలకు పరిత్యజించి సన్యాసించి సన్యాసం స్వీకరించి భగవంతుని అన్వేషించాడు. కానీ తన తన మనవడైన కాశీనాథ్లో భగవంతుని దివ్యత్వం ప్రకటీకరణమాడుతున్నని అతనికి అప్పుడు తెలియదు పాపం. కాశీనాథ్ ఐదుగురు సోదరుల్లో రెండోవాడు. చిన్నతనం నుండి స్వభావం చిన్నతనం నుండి అతని స్వభావం తోటి పిల్లల కంటే భిన్నంగా ఉండేది. అతడు పాఠశాలకు వెళ్ళడం అంటే అయిష్టంగా ఉండేది. అందువల్ల అతి కష్టం మీద మూడవ తరగతి వరకు చదివాడు. అతని తల్లిదండ్రులు ఒక సమస్య పరిణించింది. తాతగారైన గోపాల శాస్త్రి అతనికి ఇష్టపడే ఆయన కాశీనాథ్ వేదాలతో మహా సర్వశాస్త్రాలు నేర్పించాడు. అతని బడిలో నేర్పి చెప్పే పాఠాలు, గుడిలో పూజారులు చెప్పే విషయాలు అంత ఇష్టముండేవి కావు. కానీ తాతగారు చెప్పిన విషయాలను శ్రద్ధగా అవన్నీ నేర్చుకున్నాడు. ఆ రోజుల్లో వింత ప్రవర్తన కలిగిన ఒక హిందూ స్త్రీ సతానా గ్రామంలో నివసించేది. ఆమె విధవరాలై ఉండి కూడా హిందూ సాంప్రదాయానికి విరుద్ధంగా చేతుల నిండా గాజులు ధరించేది. అది చూసే జనం, పిల్లలు ఆమెను ముసలి మంత్రగత్తెని గేలి చేసేవారు. కాశీనాథ్ కూడా ఆమె పట్ల అగౌరవంగా, అమర్యాదపూర్వకంగా ప్రవర్తించేవాడు. కానీ దారిలో కలిసినప్పుడు ఇలా అనేవాడు, మంత్రగుత్తి అయిన ఓ ముసలిదానా, నీ చేతులు గాజులు ఎందుకు వేసుకుంటున్నావు? భర్త పోయిన విషయాన్ని నీకు తెలియదా? చిరాకుతో కూడిన తన ప్రవర్తన వల్లే కాక తన ఆరోగ్యం వల్ల కూడా కాశీనాథ్ తన తల్లిదండ్రులకు ఒక సమస్యగా మారాడు. అతడు చిన్నతనంలో తరచూ తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడేవాడు. ఎన్ని వైద్యాలు చేయించినా అతని జీర్ణశక్తి పెరగలేదు. చివరకు వైద్యులు అతని రోగం ఇక తగ్గదని, అతను ఎక్కువ రోజులు జీవించి ఉండలేడని నిర్ధారించారు. వైద్యుల కృషి ఫలించకపోవడం వల్ల ఆయన తల్లిదండ్రులు కాశీనాథును వృద్ధురాలైన మంత్రగత్తె వద్దకు తీసుకువెళ్ళారు. అతను చూడగానే ఆమె, ఈ కుర్రాడిని చావనీయండి, ఇతడు నన్ను తరచూ బాధపడుతూనే ఉన్నాడు, అందువల్ల అతను బాధపడుతూ ఉన్నాడు, అతనికి కావలసి చావాల్సిందే అంది. కాశీనాథ్ భయపడి ఆ వృద్ధురాల్ని క్షమాపణ కోరాడు. కాసేపు నిందించిన తర్వాత ఆమె కాశీనాథ్ను ఉద్దేశించి, నీకు వ్యాధి నయం కావాలంటే ప్రతిదినం నన్ను దర్శించాలి అన్నది. అతడు సరే అని ఒప్పుకొని ఆ రోజు మొదలు ప్రతిదినం ఆమె ఇంటికి వెళ్ళి ఒక గదిలో ఆమె ముందు కూర్చుండేవాడు. ఆ వృద్ధురాలి ఆజ్ఞను పాటిస్తూ ఉండడం వల్ల కాశీనాథ్ ఆరోగ్యంలో మెరుగుదల కనిపించసాగింది. క్రమంగా అతడు దీర్ఘకాలంగా అనుభవిస్తున్న బాధల నుండి ఉపశమనం పొందాడు. కానీ అతనికి మరో బాధ నొప్పి ప్రారంభమైంది. అది అతని హృదయంలో రగులు కొలకబడిన దివ్య ప్రేమ అగ్ని. కొన్నాళ్ల పాటు ఆ వృద్ధ వనిత సాంగత్యం చేసిన తర్వాత కాశీనాథుకు అర్థమైంది, ఆమె మంత్రగత్తె కాదని, భగవంతుని నిజమైన ప్రేమికురాలని. ఆమె ప్రభావం వల్ల కాశీనాథ్ ప్రవర్తనలో ప్రస్ఫుటమైన మార్పు వచ్చింది. ప్రాపంచిక విషయాలపై తీవ్రమైన విముఖత అతన్ని ఆవహించింది. అది మొదలు అతడు తన అంతరంగానికే పరిమితమై జీవించసాగాడు. అతని హృదయం సత్యపదార్థమైన భగవంతుని కొరకై అన్వేషణ ప్రారంభించింది. కాశీనాథ్ పాఠశాలకు వెళ్ళడానికి తిరస్కరించి దగ్గరలో ఉన్న అడవుల్లో ఒంటరిగా ధ్యానంలో కూర్చునేవాడు. పదేళ్ల వయసులో ఉన్న కాశీనాథుని ఒకనాడు తన గదిలో ఏడుస్తూ ఉండడం చూసి చిన్నాన్న ఆయన దామోదర్ కారణం ఏమిటని అడిగాడు. చాలాసార్లు అలా ప్రశ్నించిన తర్వాత కాశీనాథు ఇలా బదులిచ్చాడు, మీ అందరికీ కష్టం మీద నేను జీవిస్తున్నాను. కుటుంబ పోషణకై నేను ఏ విధంగా సహాయపడట్లేదు. ఆ బాలుని సమాధానం అతని చిన్నాన్న హృదయాన్ని కలిచివేసింది. అతడు కాశీనాథును ఓదారుస్తూ ఇలా అన్నాడు, కుటుంబంలోని పిల్లలు వారి కాళ్లపై నిలబడి వయస్సు వచ్చే వరకు వారిని పోషించవలసిన బాధ్యత పెద్దవాళ్ళమైన మాపై ఉంటుంది. ఒక సంవత్సరం పాటు ధూలియా అన్న గ్రామంలో కాశీనాథ్ తన తల్లిదండ్రులతో కలిసి ఉన్నాడు. కానీ తమ వారికి భారంగా ఉన్నాననే సమయం అతని అంతరంగాన్ని తొలుస్తూనే ఉండేది. ఎవరికీ చెప్పకుండా ఇల్లు విడిచిపోదామనే ఆలోచనలో చాలాసార్లు అతని మదిలో మెదిలేది. కానీ చాలా సంవత్సరాల వరకు ఆ ఈ ఆలోచన కార్యరూపం దాల్చలేదు. కాశీనాథ్ హృదయం ప్రాపంచిక బంధనాల పట్ల అయిష్టతతో నిండి ఉన్నప్పటికీ పెద్దలు అతని వివాహ విషయంలో ఒత్తిడి తెచ్చారు. అయిష్టంగానే దుర్గా అనే పేరు గల ఒక హైందవ బాలికతో వివాహం అంగీకరించాడు. అప్పటి సాంప్రదాయం ప్రకారం అన్ని వివాహాలు బాల్య వివాహాలే. పెళ్లినాటికి కాశీనాథ్ వయసు పద్నాలుగు సంవత్సరాలు, దుర్గ వయసు ఎనిమిది సంవత్సరాలు. ప్రాపంచిక విషయాల పట్ల అన్యమనస్కంగా ఉండడం వల్ల కాశీనాథ్ ఏదో వ్యాపారం మీద కానీ ఉద్యోగం మీద కానీ మనస్సు లగ్నం చేయలేకపోయాడు. అతని భార్య పట్ల కనీసం శ్రద్ధను కూడా చూడలేకపోయేవాడు. అతని అంతరంగంలో గాఢమైన అనుభవాలు కలిగేవి. అపరిచితమైనవి వ్యక్తి ఎవరో తన హృదయంలో గానం చేస్తున్నాడు. కాశీనాథుకు ఆ గొంతు ఎవరిదో కనుగొనాలని, గాయకుని పూర్తి రూపాలని ఒకసారైనా చూడాలని ఆరాటం కలిగింది. కానీ అతని పూర్తి ఆందోళనలో ఏది స్పష్టంగా గమనించలేనంత స్థితిలో ఉన్నాడు. ఆ స్థితిలో ఒకరోజు కాశీనాథ్ ఇంటిని భార్యను విడిచి ఎవరికీ చెప్పకుండా కాలినడక నాసిక్కి బయలుదేరాడు. అతని తాతగారైన గోపాలశాస్త్రి ఎలాగోలా కాశీనాథ్ని విలాసం తెలుసుకుని అతని తల్లి తీవ్రమైన అస్వస్థతో బాధపడుతోందని వెంటనే ఇంటికి తిరిగి రమ్మని వర్తమానం పంపించాడు. తప్పేది లేక కాశీనాథ్ ఇంటికి తిరిగి వచ్చాడు. వివాహం జరిగిన సంవత్సరంలోనే అతని భార్య మరణించింది. తరువాత కుటుంబ సభ్యులు రెండవ పెళ్లి చేసుకోమని కాశీనాథ్పై ఒత్తిడి తెచ్చారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో కాశీనాథ్కు ద్వితీయ వివాహం చేసుకున్నాడు. కానీ ప్రాపంచిక జీవితం గడపడం అతనికి దుర్భరమైంది. అతని హృదయంలో ప్రతిధ్వనించే నాదం వల్ల అతను విశ్రాంతిని పూర్తిగా కోల్పోయాడు. రెండవ భార్య పట్ల కూడా కాశీనాథు శ్రద్ధ కనబరచడం లేకపోయాడు. తన అంతరంగంలో అనుభవిస్తున్నవి, వింటున్నవి ఏమీ తెలియని అయోమయ స్థితిలో కాశీనాథు ఇల్లు విడిచి అదే పనిగా తిరగసాగాడు. కానీ అతను వెతుకు వెతుకులాట నిష్ప్ర నిష్ప్రయోజనమే అయింది. తన అంతరంగంలో వినవస్తున్న నాదం ఎవరిదో అంతుపట్టలేదు. తనలో కలుగుతున్న అనుభవాలను ఏ రకంగానూ అవగాహన చేసుకోలేక ఇంటి ముఖం పట్టాడు కాశీనాథ్. తన అనుభవాలు తీవ్రం కావడంతో అతనిలో మానసిక క్షోభ కూడా పెరిగిపోయింది. ఎవరిది ఆ గానం, ఆ గొంతు ఎవరిది అనే ప్రశ్న అతని హృదయాన్ని తొలిచివేస్తుంది. ఆ ప్రశ్న అతని మనస్సు ముక్కలు చేసి సాయికి తేరింది. అతనిలో అసహనం పెరిగింది. ఆ దయనీయ స్థితిలోంచి మరో ప్రశ్న ఉద్భవించింది. నీ హృదయంలో ఉదయించిన ప్రశ్న విన్నావా? సమాధానం కోసం ప్రయత్నం ఎందుకు చేయవు? కానీ కాశీనాథ్ ఏమి జరుగుతున్నదో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాడు. అతని హృదయం ఇలా ఆక్రోశించింది, నేను ఆ ప్రశ్నకు సమాధానం ఎలా కనుగొనాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నాకు ఎవరు సహాయపడగలరు? ఆఖరికి కాశీనాథ్ ఆ చిత్రవధను భరించలేక ఒకనాడు వైద్యశాస్త్ర గ్రంథాన్ని అధ్యయనం చేసే మిషతో భార్యను విడిచి వెళ్ళిపోయాడు. అయోమయ స్థితిలో ఉన్న కాశీనాథ్ తనలోని ప్రశ్నకు సమాధానం కోసం వెళ్ళిన ప్రతి చోట అన్వేషిస్తూనే ఉన్నాడు. భగవంతుని మానవుని బుద్ధి ఎప్పుడూ అతీతంగా ఉంచాడు. భగవంతుని గ్రహించుట అంత కష్టతరం కాకుండా ఉంటే కాశీనాథు ఇంతటి క్షోభను ఎందుకు భరించవలసి వచ్చింది? కాశీనాథు మనోగతం భగవంతునికి తెలుసు, కానీ భగవంతుని లీల కాశీనాథ్ గ్రహించలేకపోయాడు. తన వెతుకులాటలో భాగంగా కాశీనాథ్ పూనా నగరంలో చేరాడు. అక్కడ సంతృప్తి చెందక నాసిక్ సమీపంలో ఉన్న కళ్యాణ్ అడవుల దిశగా నడక సాగించాడు. అక్కడ నుండి తన గాయమైన గ్రామమైన సతానాకు తిరుగు ప్రయాణంలో ఉండగా కాశీనాథు తీవ్రమైన నిరాశకు గురయ్యాడు. అప్పుడే అతను దట్టమైన అడవిలో ప్రవేశించి బోర్గఢ్ అనే పర్వత ప్రాంతాన్ని చేరాడు. ఆ ప్రాంతం నాసిక్ నగరానికి పది మైళ్ళ దూరంలో ఉంది. ఆ సమయంలో కాశీనాథ్ మరణం వచ్చే వరకు ఉపవాస దీక్ష చేయాలని లేదా పర్వత శిఖరం నుంచి కిందకి దూకి ప్రాణాలు తీసుకోవాలని అనుకున్నాడు.
భగవంతుని కోసం అతనిలో అంత తెగింపు వచ్చింది. పర్వత ప్రాంతంలో గుహలో తొమ్మిది నెలల పాటు ఏ విధమైన ఆహార పానీయాలు లేకపోయినా కాశీనాథ్ మృత్యువుని సమీపించలేదు. అతని శరీరం ఒక అస్థిపంజరం వల్లే కృషించి ఉన్నది. వర్షపు నీటి మడుగులో ఉన్న నీటితో ప్రాణాన్ని నిలుపుకున్నాడు. పూర్తిగా నీరసించిపోయి శరీరంలో ఓ కొండ దిగే ఓపిక లేక ప్రాకుతూనే గుహ బయటికి వచ్చాడు. వస్తూనే ఇలా అరిచాడు, ఓ పరమేశ్వర, పాటగాడివి నీవు, ఎక్కడున్నావు తెలుసుకోమన్నావు నిన్ను. లావొక్కంతే లేదు, లాఘవము లేదు, ఎలా చేరేది స్వామి నిన్ను. రేపటి దినం తొంభై నాలుగో పేజీ నుంచి చదవాలి. జై బాబా అందరికీ జై బాబా.